అక్కడ టప్పట్లు కొట్టాం అనుకుంటే అది జరిగే పని కాదు.
ఆ, గొడవ కాదు, పెద్ద మంచి బాగుంది ఇప్పుడు.
అవసరమైతే ఏ రకంగా మనం పోరాటం చేసి ఈరోజు ఇక్కడ అవతరించినటువంటి కొన్ని అవతారాల్ని మనం ఏదో రకంగా సరైన గుణపాఠం మన కార్మిక హక్కులు సాధించుకోకపోతే మాత్రం అందరూ యంగ్ జనరేషన్.
అది ఒక పది నిమిషాలు.
ఇంకో విషయం కూడా నేను చెప్తున్నాను, మేము ఐదారు డైరీలు తిరిగాం, ప్రెసిడెంట్ నేను. విశాఖ డైరీలో పనిచేసే ఉద్యోగులంతా విశ్వాసంగా పనిచేసే ఉద్యోగులు నాకు ఎక్కడా కనిపించలేదు. పాపం మూడు వందల తొంభై తొమ్మిది ఇచ్చినా తీసుకుంటాడు, పదహారు వేలు ఇచ్చినా తీసుకుంటాడు, ఇరవై ఐదు వేల రెండు వందల యాభై ఇచ్చినా తీసుకుంటాడు, సెలవు ఇచ్చినా తీసుకుంటాడు, ఏబి సి కూడా చేయమంటున్నారు నీకు అవసరం వచ్చినప్పుడు. నీకు అవసరం లేనప్పుడు పదిహేడు డ్యూటీలు ఇచ్చి వెళ్ళమ్మా, నువ్వు నాకు అవసరం లేదు. టాపీ పని వాళ్ళు ఎలాగైతే గాజువాక సెంటర్లో ఎన్ఏడి కొత్త రోడ్లో కాంప్లెక్స్ దగ్గర వెయిట్ చేస్తారో ఆ రకంగా ఇక్కడ నేను ఉదయం వాకింగ్కి బండి వేసుకుని వెళ్తాను. మొత్తం లైన్గా డ్యూటీ ఇస్తారు ఎవరో నాలుగు గంటల నుంచి. వాళ్ళు చూడడం, ఆ రోజు మిషన్ పనిచేయలేదురా బాబు, ఏపీఎస్ ఎలా పనిచేస్తుంది? లక్ష లీటర్లు నువ్వు రోజుకి ప్రొడక్షన్ చేసి ప్రొడక్షన్ చేసేవాడు ఇవాళ ముప్పై వేలు చేస్తే ఎక్కడ పడతారు ఈ మనుషులు? కలకల కలకల ఆడేది ఆడా మగతో సుమారు ఒక అరవై డెబ్బై మందితో. ఏమిటి ఈ రోజు అక్కడికి వస్తున్నారు, ఛార్జీలు పెట్టుకొని రావడం, తిరిగి పోవడం. ఏమమ్మా ఏంటి? లేదండి మాకు మిషన్ పనిచేయలేదట, ఇవాళ ఆర్డర్ రాలేదట, డ్యూటీ లేదండి. పోనీ అలాగని ఏమిరా బాబు, ఆ సంగం డైరీలాగా ఒక ఇరవై ఐదు కోట్లు పెట్టి నువ్వేమైనా తెలంగాణలో ప్లాంట్ కట్టావా? లేదా ప్లాంట్ అలా ఉండగా ఆటోమేషన్ వేరే సపరేట్ ప్లాంట్ పెట్టావా? లేదా రైతులకి ఫైవ్ పర్సెంట్ అరవై కోట్లు బోనస్ ఇచ్చావా?
కొట్టండి.
అరవై కోట్లు. లేదా వెయ్యి కోట్లు మూడు నెలల్లో టర్న్ ఓవర్ చేసిన హెరిటేజ్ యాభై ఆరు కోట్లు లాభం, నాలుగు వేల కోట్ల టర్న్ ఓవర్కి రెండు వందల నలభై కోట్లు లాభం, ఫైవ్ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్. ఏ హెరిటేజ్ కంటే నువ్వేమైనా ఎక్కువ రేట్ ఇచ్చావా? పోనీ అంతకంటే పాలు తక్కువగా అమ్ముతున్నావా? నేను అడిగిన దానికి లాజిక్ ఉందా లేదా? ఉందా అంటే ఉందని చెప్పండి, ఉందా లేదా? సో మనకి డిఫరెంట్ వేరియంట్స్ ఉన్నాయి. బేకరీ ఉంది, బై ప్రోడక్ట్స్ ఉంది, ఐస్ క్రీమ్ ఉంది, హైదరాబాద్ ఉంది. ఏ హైదరాబాద్ అంటే అందరిలో ఒక రకమైన వైబ్రేషన్ వస్తుంది. చెప్పండి, విషయాలన్నీ చెప్తేనే పెద్దలు తెలుస్తాయి. ఏ రోజు సభా సంఘం ముందు ఇప్పటి వరకు మన ఉద్యోగుల సమస్యలు ఇష్యూస్ ఏమి రాలేదు. ఈ రోజు పరిస్థితి చేజారుతుంది కాబట్టి మన సమస్యలు కూడా సభా కమిటీ వస్తే మనం తెలియజేయాలి, తప్పదు. ఈ దీనంతటికీ కూడా నేను ఒకటే ఒకటి అంటున్నాను, దాన్ని మీరు ఏకీపిస్తారో లేదో సభాముఖంగా ఆల్మోస్ట్ కాంట్రాక్ట్ లేబర్ యూనియన్, అదేవిధంగా ఎంప్లాయీస్ యూనియన్ వచ్చారు. రెండు యూనియన్లో నాకు ఆఫీస్ బేరన్ కాబట్టి ఇది వరకు ఇది వరకు రెండు వేల సంవత్సరం వరకు సిక్స్టీ ఫోర్లో ఏ రకంగా అయితే నడిచిందో, నైంటీ ఫైవ్ యాక్ట్లో రెండు వేల ఆరు వరకు ఏ రకంగా అయితే నడిచిందో సహకార రంగంలో, తర్వాత కంపెనీ అయిన తర్వాత ఏ రకంగా నడిచిందో మీరు అందరికీ తెలుసు. ఇప్పుడున్న ఈ క్రైసిస్ అంటే నేను చూస్తుంటే, ఈ ప్రచార మాధ్యమాల్లో, టీవీల్లో, పేపర్లో వస్తున్న న్యూస్లు చూస్తుంటే ఎంప్లాయీస్ ప్రతి ఒక్కళ్ళు ఒక రకమైన భయం, ఆందోళన ఉందా లేదా అని అడుగుతున్నాను. చెప్పండి గట్టిగా. మరి ఉంది కాబట్టి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలారా, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అన్నా మీ ఇద్దరికి చేతులు జోడించి ఈ రోజు మహాధర్నా వేదిక సందర్భంగా కోరుతున్నాం, ప్రార్థిస్తున్నాం. మీరు ఆర్టీసీ డిపార్ట్మెంట్ నష్టాల్లో ఉన్నప్పుడు ఏ రకంగా అయితే చేశారో గత ప్రభుత్వంలో, అదే రకంగా గతంలో మాదిరిగా మమ్మల్ని ప్రభుత్వంలో విలీనం చేసి మమ్మల్ని ఆదుకోకపోతే, ఈ సందర్భంగా కూడా నేను చెప్తున్నాను, ఈ డిమాండ్లు పరిష్కారం ఒక ఎత్తు అయితే, ఈ ఏదైతే పూర్వం నుంచి ప్రభుత్వం నడిచిందో ఈ డైరీని ప్రభుత్వం విలీనం చేసుకోవాలా వద్దా చెప్పండి? ప్రభుత్వం విలీనం చేసుకొని నడిపించాలని నేను కోరుతున్నాను. అదేవిధంగా ఉద్యోగుల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి పరిష్కరించకపోతే పదిహేడో తారీఖు మీటింగ్ లో చెప్పాం, ఇరవై ఒకటో తారీఖు నుంచి రిలే నిరాహార దీక్ష కూర్చుంటానన్నాం. కూర్చున్నావా లేదా? తిండి తిప్పులు ఉన్నా లేకపోయినా, జీతం వచ్చినా రాకపోయినా ఈ రోజు మీకు చెప్తున్నాను, రిలే నిరాహార దీక్ష కాదు, ఉద్యోగుల సమస్యలు మీరు త్వరగా పరిష్కరించకపోతే మీకు ఎలాగా సమ్మె నోటీస్ ఇచ్చాం, ఆరో తారీఖు నుంచి సమ్మె చేస్తాం, చేసి తీరుతాం. అదేవిధంగా ఈ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించకపోతే నేను ఆమరణ నిరాహార దీక్షకు అదే స్టేజ్ మీద దిగుతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతున్నాను. నేను ఆమరణ నిరాహార దీక్ష చెయ్యాలా వద్దా చెప్పండి? చెయ్యాలా వద్దా? చేస్తాను. ఇన్ని చేసిన అది చెయ్యలేనా చెప్పండి? చెయ్యలేనా వద్దా? మీరందరూ కూడా ఇప్పటి వరకు వెన్నుదన్ని ఉండి ఈ ఉద్యమాన్ని మీ వెయ్యి మంది, మీ నాలుగు వందల మంది యూనియన్ నాయకులందరికీ సహకరించి చేశారు. లేడీస్ కూడా ఈ సందర్భంగా ఒకటి చెప్తున్నాను, చిన్న చిన్న బెదిరింపులు బెదిరిస్తే లేడీస్ని అతి సున్నితమైన మనసు, బెదిరితే ఎంత బెదిరితారో ఒకవేళ గట్టిగా తిరగబడితే అదే స్థాయిలో ఉంటుంది. చాలా ఉద్యమాలు, సారా ఉద్యమంతో సహా చాలా ఉద్యమాల్లో అది తేటతెల్లం అయింది. మీరు మాత్రం ఎటువంటి బెదిరింపులు బెదిరించినా సరే డైరెక్ట్గా మీ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ నోటీసు తీసుకురండి, పెద్దల నోటీసు తీసుకొద్దాం. అది కూడా ఒక సెక్షన్లో ప్రాబ్లం జరుగుతుందని తెలిసింది. అక్కడ కూడా ముప్పై రెండు మంది ఎంతమంది సభ్యులు జాయిన్ అయ్యారు. కాకపోతే వాళ్ళని సూపర్ సూపర్ ఆఫీస్ ఒక ఆయన వాళ్ళు నిర్వహించే పరిస్థితి కనిపించింది. ఇలాంటి ఈ సందర్భంగా మీరు ఒకసారి మననం చేసుకొని అందరికీ ఓపెన్గా విషయాలన్నీ తెలిసిపోయాయి. దానివల్ల మనం చెప్తుంటే మీకు కొత్తగా ఏమనిపించట్లేదు, అంతేనే కాదా? మీకు అందరికీ రకరకాల మాధ్యమాల ద్వారా, ఇక్కడ చూసిన అనుభవాల ద్వారా, జరుగుతున్న పద్ధతులు, వ్యవహారాలు అన్నీ మీకు తెలిసిపోవడం వల్ల.